బీఆర్ఎస్లో తోకనే కుక్కను ఊపే పరిస్థితి అట. ఇన్నారులా బీఆర్ఎస్లోనట తోక కుక్కను ఊపుతుందట, కుక్క తోకను ఊపుతలేదట, తోక కుక్కను ఊపుతుందట. చూడు, అసెంబ్లీ బహిష్కరణ నిర్ణయము హరీష్ దా బీఆర్ఎస్ దా చెప్పురి. అసలు అసెంబ్లీని మీరు ఎందుకు బహిష్కరించారు, ఎందుకు కొట్లాడతలేరు? అది కేసీఆర్ కేటీఆర్ నిర్ణయం అయితే క్షమించరాని తప్పే. హరీష్ జగదీష్లపై కోపం లేదు, సూర్యాపేటలో మీడియాతో కవిత అంటూ అనేది అంటది, మళ్ళీ ఏమనలేనంటది. ఇది అంటారు కదా, నోరుతో నవ్వి నొసలతో ఎక్కిరించినట్టున్నది కవితమ్మ పరిస్థితి. నోరుతో నవ్వినట్టు చేస్తుంది, మళ్ళీ నొసలతోనే ఎక్కిరిస్తుంది. చూడుర్రి తన మాటలు ఏమున్నాయో చూసిరా, అస్సలు కోపం లేదట. కోపం లేదు మరి ఎవరి కొంపలార్పుతున్నావు తల్లి, కోపం లేదంటున్నావు కొంపలార్పుతున్నావు అని వాళ్ళే అంటా ఉన్నారు. చూడండి అసలు ఎవరిది అది, ఆ నిర్ణయం ఎవరు తీసుకురు? సాధారణంగా కుక్క తన తోకను ఊపుతుంది, కానీ బీఆర్ఎస్లో తోకనే కుక్కను ఊపే పరిస్థితి వచ్చిందని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత వ్యాఖ్యానించారు. కుక్క ఎవరు ఇప్పుడు? కుక్క ఎవరు? బీఆర్ఎస్ని కుక్క అంటది, లేదా కేసీఆర్ని కుక్క అంటది, కన్న తండ్రిని తనకి అవకాశం ఇచ్చినటువంటి పార్టీని కుక్క అంటుంది. ఇప్పుడు మీరు చెప్పురిగా కామెంట్ పెట్టుర్రు, ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ పెట్టుర్రి. మరి కవిత చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఎవరి నోట్లకెళ్ళి వస్తున్నాయి, ఎవరు అనిపిస్తున్నారు, ఎవరు ఇన్ఫ్లుయెన్స్లు ఉన్నది, ఎందుకోసం మరి అట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంది? మరి డైరెక్ట్గా తండ్రినే కుక్క అనే స్థాయికి వచ్చింది అంటే ఇంకొకసారి ఆలోచించుకోరు. మరి బీఆర్ఎస్ని అంటుందా కుక్క అని, తండ్రిని అంటుందా? తండ్రిని అంటే అనుకో, నీకు ఆ హక్కు ఉన్నది, ఎందుకంటే కన్నడ కాబట్టి మన కుక్క మనల్ని గరుస్తుంది అనేది ఉంటుంది కదా ఒక సామెత, కుక్క కుక్క గరుస్తుంది. ఊర్లలో సామెత చెప్పుకుంటారు. ఏముంది ఇప్పుడు తల్లి కొడుకులు, తండ్రి బిడ్డలు, తండ్రి కొడుకులు కొట్లాడుకుంటే లేకపోతే ఎవరన్నా తిట్టుకుంటే కొట్టుకుంటే ఏమనుకుంటారు తెలుసా? ఏమైతే తీగ మనకు నా కుక్క నన్ను గరిచింది అనుకుంటా అంటారు. మన అమ్మలు అంటుంటారు, అమ్మని తిడితే లేకపోతే అమ్మ మీద యాష్టపడితే లేకపోతే ఏదో రకంగా గొడవలు పడి చెయ్యి చేసుకుంటే కూడా కొంతమంది అవ్వలు మనసు నింపుకొని ఏముంది నా కుక్క నన్ను గరిచింది అనుకుంటా బిడ్డ పోంతి అని చెప్పి అనుకుంటారు. ఈడ ఏ కుక్కని ఎవరు కరుస్తారు? మరి నీ కుక్క నువ్వు కరిస్తే పర్వాలేదు, కేసీఆర్ ను కుక్క అని నువ్వు అంటే కవిత కుక్కపిల్ల అయితే కరిస్తే కూడా తప్పలేదు, మాకు అభ్యంతరం లేదు ప్రజలు అనేది. కానీ బీఆర్ఎస్ పార్టీని అన్నావు అనుకో, బీఆర్ఎస్ లో ఉన్న వాళ్ళంతా కేసీఆర్ అంటే అభిమానమే ఉండొచ్చు, కేసీఆర్ అంటే ప్రేమనే ఉండొచ్చు, కేసీఆర్ అన్నా ఇంకా అంతకంటే ఎక్కువనే ఉండొచ్చు. కానీ ఎవరికానికి అది కూడా ఉంటుంది, ఆత్మగౌరవం కూడా ఉంటుంది, సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా ఉంటుంది. సెల్ఫ్ రెస్పెక్ట్ను కోల్పోవాల్సిన పరిస్థితి వస్తే కేసీఆర్ను కూడా ఎవరు లెక్క పెట్టరు. అది తెలుసో లేదో తెలుసుకోవాలి ఒకసారి. సెల్ఫ్ రెస్పెక్ట్ లేకుండా ఇలా బీఆర్ఎస్లో ఉండాల్సిన కర్మ ఎవరికేం లేదు. నువ్వు బీఆర్ఎస్ని ఖరాబ్ చేయడానికి అంటున్నావు అనేది క్లారిటీ, నో డౌట్. ఇది ఇట్లా అంటే ఏమవుతుందంటే ఇక నాసుంటాడు ఎవడో రెచ్చగొడితే ఎవడో ఒకటి రెచ్చిపోతాడు కదా. ఎస్, అరే మమ్మల్ని అంటారా అంటే అలా బాబుని అనుకోమని, అంటే అలా అన్నను అనుకోమని, మాకేం కర్మ, మేము గాయద పని చేస్తున్నాం, మేము ఏమన్నా కష్టపడుతున్నాం కదా, ఇంతగానం చేయంగా కూడా మేమన్నా జీతగాల మాలకు ఎట్లాంటిదామే, మేము లేనిది అసలు బీఆర్ఎస్ ఎక్కడిది, మేము పక్క జరిగితే మొత్తం నాశనం అయిపోతుందని చెప్పి ఎవడో ఒకటి రెచ్చిపోవాలి కదా, గా పని చేస్తుంది. ఇగో ఇది గమనించుర్రి, గుర్తించుర్రి. ఆమె చేస్తున్న పని ఏంటంటే ఇక్కడికి వెళ్ళి బీఆర్ఎస్ని బొంద పెట్టాలంటే ఎవరిని ఏమంటే ఎక్కడ మైనస్ అవుతుందో చూస్తుంది. బీఆర్ఎస్ని కుక్క అనేసింది, లేదా తండ్రిని కుక్క అంటే పర్వాలేదు, బీఆర్ఎస్ని కుక్క అంటే మిగతావాడు ఎందుకు పడతాడు, వానికి ఏమక్కర, ఏం పని లేక చేస్తారు అంటే జీతమా, మీ దగ్గర జీతం చేస్తారు వాళ్ళంతా బీఆర్ఎస్ వాళ్ళంతా, అంటే నాయకులు కానీ కార్యకర్తలు కానీ జెండాలు మోసిన వాళ్ళంతా మీ దగ్గర జీతగాళ్ళ గాయదోళ్ళ?
జీతం తీసుకుంటారా ఏమన్నా? వాళ్ళు జెండా మోసి వాళ్ళు కష్టపడితే మీ నాయన 10 ఏళ్ళు అధికారంలో ఉన్నాడు, మీరంతా అధికారాన్ని అనుభవించిర్రు. అసలు కష్టం వాళ్ళది, బీఆర్ఎస్ కార్యకర్తల కష్టం, బీఆర్ఎస్ నాయకుల కష్టం, నీదేమున్నది మన్ను మాశానం అని వాళ్ళు ఏమంటారంటే మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఇంపార్టెంట్ అనేటోళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు పక్కకు పోవడానికి తను పన్నినటువంటి పన్నాగం తప్ప ఇంకోటి ఏం లేదు. చూసిరు కదా, ఇగో తను అంటుంది ఎలా కుక్క తోక నూపాలి కానీ తోక కుక్క నూపుతుందా అంటే నువ్వు ఎవరిని కుక్క అంటున్నావు అనేది ఎలా ప్రజలు తెలుసుకోవాలి. ఇంకా చూడండి, కాంగ్రెస్ సభ్యులు హరీష్ను తిడితే బీఆర్ఎస్ వారందరినీ సభకు రాకుండా హరీష్ రావు సొంత నిర్ణయంతో సమావేశాలను బహిష్కరించారని ఆరోపించారు. మరి కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ని తిడితే ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. హరీష్ రావు బీఆర్ఎస్ లో ఓ గ్రూపును తయారు చేసుకుంటున్నారని, బాయ్కాట్ డ్రామా ఖచ్చితంగా ఆయనదేనని తనను బలంగా నమ్ముతున్నానని చెప్పారు. ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో దురాస్పల్లిలో కవిత మీడియాతో మాట్లాడారు. అసెంబ్లీ శీతాకాల సమావేశాలను బహిష్కరించాలన్న నిర్ణయం హరీష్ రావు తీసుకున్నదా లేక బీఆర్ఎస్ పార్టీ నిర్ణయమా? ఎవరో తీసుకుర్రు, నీకెందుకావా? ఎవరో తీసుకుర్రు, కేసీఆర్కి చెప్పే తీసుకుండు, చెప్పక తీసుకుండు, నమ్మిండు కదా. బిడ్డనైనా నిన్ను కూడా నమ్మలేక తీసి అవతలపడేసాడు కదా. అల్లుని నమ్మిండు కదా, నమ్మినందుకు ఆయనకి అప్పచెప్పిండు కదా, నువ్వు ఏదైనా నిర్ణయం తీసుకో అని. అక్కడ సిచ్యువేషన్ బట్టి తీసుకున్నాడు. బీఆర్ఎస్ పార్టీని కాపాడడానికో, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాపాడడానికో, నాయకులు కాపాడడానికో, కేసీఆర్ ప్రతిష్ట కాపాడడానికో ఏదో ప్రయత్నం చేసిండు అనుకుందాం. నువ్వు నీ తొందరపాటు ఏంది, నీ తత్తరపాటు ఏంది? ఇప్పుడు బయటకు వచ్చి నువ్వు కొట్లాడాల్సింది వాళ్ళ మీదనా, సచ్చిన పామును చంపుతావా? నువ్వు అసలు ఎవరి మీద కొట్లాడాలి నాకు అర్థమైతలేదు. వచ్చి అధికారంలో ఉన్నోడు చేస్తలేడు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారని నువ్వు గడ్డు కొట్లాడాలనా? నువ్వు గీల మీద పడుతున్నావేం తల్లి? నేను బయట వేస్తే గంత కోపం, అంత అక్కసా అంటే లోపల ఉంటే ఉంటావు, బయటకు వస్తే ఇట్లా అంటావు, లోపల ఉంటే ఉంటావు, బయటకు వస్తే అంటావు, అట్లుంది నీ పరిస్థితి అని వాళ్ళే అంటా ఉన్నారు. సో ప్రజలకు తెలపాలని డిమాండ్ చేస్తారు. ఒకవేళ మాకు ప్రజలకు ఏం అవసరం లేదు, ఎవరు అడగలేరు. వాళ్ళు బైకాట్ చేసుకొని, వాళ్ళు బయట వాడని, వాళ్ళు ఏమైనా చేసుకొని మాకు నీళ్లు కావాలి అంతే. వాళ్ళు గంగల దుంకని ఓపెన్గా చెప్తా ఉన్నాం. బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ మాకు అవసరం లేదు, వాళ్ళు గంగల దుంకని ఎవడు ఏ పార్టీ కోసం ఎవడైనా ఏమైనా చేసుకొని. కామన్ పబ్లిక్గా మేము ఏమంటా ఉన్నాం, ఒక జర్నలిస్ట్గా నేను ఏమంటా ఉన్నా, మాకు పార్టీలతో సంబంధం లేదు. మాకు రావాల్సిన, ఇవ్వాల్సిన, దక్కాల్సిన నీటి వాటాలు దక్కించండి. మేము బిజీ ఉండి మా మా పనుల మీద ఉండి మీకు ఓట్లేసి గెలిపించి నాయకులను చేసే చట్టసభలలో కూర్చోబెడితే మా కోసానికి ఏమన్నా విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకొని మా బతుకులు మార్చండి అని చెప్పి కోరుతా ఉన్నాం. మేమే పాలించుకోగలుగుతాం. మాకు ఆ టైం లేక, మాకు ఆ షోకు లేక, మాకు ఆ ఇంట్రెస్ట్ లేక, మేము అటు పట్టించుకోక, మాకున్నటువంటి మా పరిస్థితులు లేకపోతే మా ఉద్యోగాలు, మా వ్యాపారాల రీత్యా మీకు అప్పచెప్పి నాయనా మంచిగా పాలించుర్రు అని చెప్పి మిమ్మల్ని గద్దె మీద ఎక్కి కూర్చోబెడితే మీరు చేసే పనులు గివిట్ కోసానిక. మేము అడిగేది మీరు ఏ పార్టీ అయినా కానీ ఎవడన్నా కానీ మాకు కావాల్సింది మా నీళ్లు రావాలి. మాకు నీళ్లతో పాటు మాకు ఇవ్వాల్సిన కరెంటు పర్ఫెక్ట్గా ఇవ్వండి, మాకు రావాల్సిన పథకాలు ఇవ్వండి, వ్యవసాయానికి మంచిగా చేయండి, యూరియా ఇవ్వండి, బోనస్ వేయండి, రుణమాఫీ చేసుకోర్రి, రైతు బంద్ వేయండి, అన్నీ చేయండి, మాకు కావాల్సిన వేయరు అంతే. మిమ్మల్ని ఆడ పెట్టిన దానికి జీతం ఇచ్చి మరీ పెట్టుకున్నాం. మిమ్మల్ని ఒక్కొక్కరికి జీతాలు ఇస్తున్నాం. ఏం తమాషాలా? ఒట్టికిస్తున్నామా? ఒట్టిగా పెట్టుకున్నామా? గాయద పని చేస్తున్నాం మీరేమన్నా? మాకు కాదు కదా, జీతంకు చేస్తుర్రు, మీకు పైసలు ఇస్తేనే పని చేస్తుర్రు. ఎవడన్నా జీతం తీసుకోవట్లేదు అని చెప్పేది ఉంటే చెప్పు ఓపెన్గా, నేను నా జీతం తీసుకోవట్లేదు, ఎమ్మెల్యేగా నా జీతం ముట్టట్లేదు, మినిస్టర్గా నేను తీసుకోవట్లేదు, ముఖ్యమంత్రిగా నేను తీసుకోవట్లేదు అని చెప్పండి దమ్ముంటే. ఇక ఇక్కడ చూడండి, కృష్ణానదిలో తక్కువ నీటి వాటా ఒప్పుకుంటూ హరీష్ రావు సంతకం చేశారని అధికార పక్షం ఆరోపణలపై ఆయన సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. బండి యాదగిరి రాసిన పాట స్ఫూర్తితో నిజాంపై పోరాటం చేశామని, అదే స్ఫూర్తితో తాను గుంటనక్క మీద యుద్ధం చేస్తున్నానని కవిత చెప్పారు. తాను గుంటనక్క అనే వ్యక్తిని అందరూ హరీష్ రావు అంటారని పేర్కొన్నారు. హరీష్ రావు, జగదీష్ రెడ్డిలపై తనకి వ్యక్తిగతంగా ఎలాంటి కోపం లేదని, అడ్డగోలుగా అవినీతి చేసిన వారిపై తాను మాట్లాడుతూనే ఉంటానని చెప్పారు. జగదీష్ రెడ్డి మనుషులకు దేవుళ్ళు, చెరువులంటే లెక్కలేదని, వారు ఆక్రమించిన చెరువులపై ఆధారాలతో హైడ్రాకు ఫిర్యాదు చేస్తారని పేర్కొన్నారు. కేసీఆర్ ను ఉరిదీయాలని రేవంత్ రెడ్డి అంటున్నారని, కృష్ణా జలాల అంశంలో తెలంగాణకు నష్టం చేస్తున్న రేవంత్ రెడ్డిని 2 సార్లు ఉరిదీయాలని కవిత వ్యాఖ్యానించారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో సీఎం ప్రజలను మోసం చేస్తున్నారని ఆరోపించారు. కాగా సబ్ జైల్ రిమాండ్ లో ఉన్న సమయంలో అనారోగ్యంతో మృతి చెందిన కోదాడ వాసి కర్ల రాజేష్ కుటుంబాన్ని కవిత పరామర్శించారు. ఈ ఘటనపై ప్రభుత్వం సరైన విచారణ చేయడం లేదని ఆరోపించారంటూ ఓ పక్క రేవంత్ రెడ్డి గన్ని మాటలు అంటుండు, గంత దారుణంగా ఇష్టం ఉన్నట్టు తండ్రిని అంటా ఉన్నాడు. కొంచెం కూడా ఈమెకు బాధ లేనట్టుంది, టెన్షన్ లేనట్టుంది, అంటే అనంతి అన్నట్టుంది, అంటే అనని ఏమన్నా చేయని. ఇలా మళ్ళీ వాళ్ళ మీద ఎగబడుతుంది. కానీ మరి మన ఆయనను అంటుండని చెప్పి ఇటు పోతలేదంటే పక్కాగా తన ఆలోచన అంతా కూడా ఇక తను ఎవరు వదిలిన బాణం అనేది ఇక తను చెప్పుకున్నప్పటికీ కూడా తెలంగాణ ప్రజలు వదిలిన బాణం అని చెప్తుంది కదా. కానీ ఏ బాణం అనేది మీ మాటలను బట్టి, మీ చేష్టలను బట్టి, మీ ప్రవర్తనను బట్టి ఊహించుకోవచ్చు. ఒక్కసారి ప్రజాక్షేత్రంలో పోటీ చేసి గెలిస్తే తెలుస్తుంది. ఏముంది, నాయన ఇచ్చిన పదవిలో కూర్చొని నాయన చెప్పిండని చెప్పి అందరు కలిసి గెలిపిస్తే గెలిచి ఒక్కసారికి ఏదో బయటపడి ఇక దానికి ఇక మొత్తం నా అంతటోళ్ళు లేరని చెప్పి భ్రమిస్తే భవిష్యత్తులో తెలుస్తుంది రిజల్ట్, అది కూడా చూస్తారని ఇలా బీఆర్ఎస్ వాళ్ళు అంటా ఉన్నారు. ఇగో ఇంకొక వార్త వచ్చింది, ఇలా చికెన్ ఎట్ 310 అట. అబ్బో 310 రూపాయలు అయిందట చికెన్. అంటే మొన్న 31st వచ్చింది కదా, దానికి కూడా ఇంత ఉంటుంది కదా, 31st ఇంత ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు సంక్రాంతి పండుగది గత నెల నుంచి వరుసగా పెరుగుదల, సంక్రాంతి పండుగకు మరింత పిరం, కోడిగుడ్ల ధరలు సైతం పరుగులు, డిమాండ్కు తగిన ఉత్పత్తి లేకపోవడమే కారణమంటూ రాష్ట్రంలో చికెన్ ధరలు అంతకంతకు పెరుగుతున్నాయి. హైదరాబాద్లో కేజీ స్కిన్లెస్ చికెన్ ధర 310 రూపాయలకు చేరుకుంది. చలి ప్రభావం కార్తీక మాసం ముగిసిన తర్వాత